వీడియో తీయదు. మీరు ఇప్పుడు ఒక శివలింగాన్ని అయితే చూసారు కదండి, చాలా అద్భుతంగా ఉంది కదా. నేను మీకు ఇంతకుముందు ఒక వీడియో తీశాను, తొమ్మిది లక్షల ఏళ్ళ నాటి శివలింగం అని చెప్పేసి. అదేనండి juttiga sivalayam. ఈ juttiga sivalayam అండి ఇది నేను ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది. అలాగే ఈ జుత్తిగ అనే ఈ ఊరు, ఈ గ్రామం పెనుమంట్ర మండలానికి చెందిందండి, పశ్చిమ గోదావరి జిల్లా. ఇప్పుడు ఈ ఆలయంలోని నేను ఎందుకున్నానంటే, నేను చాలామంది ఆ తొమ్మిది లక్షల ఏళ్ళ నాటి శివలింగం అని చెప్పేసి ఆ వీడియో పెట్టాను కదండి. ఆ వీడియో కింద చాలా కామెంట్స్ అయితే పెట్టారు, అడ్రస్ ప్రాపర్గా చెప్పండి అని చెప్పేసి. ఇంకొక అంటే అడ్రస్ ఏంటంటే పర్టికులర్గా అడ్రస్ చెప్పడానికైతే ఏమీ లేదండి. అలాగే ఈ జుత్తిగ శివాలయానికి ట్రాన్స్పోర్టేషన్ కూడా పెద్దగా ఉండదండి. మీరు రావాలనుకుంటే కనుక తణుకు వచ్చి అక్కడి నుంచి రావచ్చు. అలాగే లేదంటే పెనుమంట్ర అనే ఊరు వచ్చి అక్కడి నుంచి కూడా మీరు రావచ్చు. ఇంకొకటి ఏంటంటే అత్తిలి, అత్తిలి నుంచి కూడా మీరు రావచ్చు. ఇలాగా మీరు ఈ మూడు విధాలుగా కూడా రావచ్చు అనమాట. అత్తిలి తణుకు నుంచి అయితే కనుక మీకు ట్రైన్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. మీరు ఏ ఊరు నుంచి వచ్చినా కూడా తణుకులో దిగి జుత్తిగకి రావచ్చు. తణుకులో దిగి ఆటో ఆటో కానీ ఏదైనా ఆటో కట్టించుకొని ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది. కాకపోతే ఏంటంటే సర్వీస్ ఆటోలు అయితే ఉండవు, నేను ముందే చెప్పేస్తానండి. అలాగే మీకు నత్తా రామేశ్వరం నత్తా రామేశ్వరం క్షేత్రం తెలుసు కదండి. ఆ నత్తా రామేశ్వరం క్షేత్రానికి కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఈ జుత్తిగ ఆలయం అయితే ఉందండి. అలాగే ఇక్కడ ఉన్న స్వామివారి పేరు వచ్చేసి శ్రీ ఉమా వాసుకి రవి సోమేశ్వర స్వామివారు అండి. ఈయన ఈయన్ని ఈ వాసుకి, చంద్రుడు, రవి వీళ్ళు ముగ్గురు కలిసి ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు ఇప్పటిది కాదండి ఈ శివాలయం, ఈ శివలింగం వచ్చేసి. అలాగే ఈ ఆలయానికి సంబంధించి ఒక పూర్తి వీడియో అయితే నేను చేయడం జరిగిందండి. ఆ వీడియో మీరు చూడాలనుకుంటే ఈ వీడియో టైటిల్ పైన ఒక లింక్ ఇస్తాను, ఆ లింక్ని క్లిక్ చేసి అయితే మీరు చూడొచ్చు. అందులో అడ్రస్ అది పూర్తిగా నేను చెప్పడం జరిగింది. ఇక అయితే ఇక్కడితో ఈ వీడియో క్లోజ్ చేస్తానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మరిన్ని ఇటువంటి వీడియోలు మీరు చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Thanks for watching. జై హింద్.